ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. సహస్రార చక్ర ఓవర్ యాక్టివేట్ అయినప్పుడు రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగటం అనేది జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మన అనాహత చక్రపై ధ్యానం చేస్తే, అంటే మన అనాహత చక్ర మీద పిన్ పాయింటెడ్గా కాన్సన్ట్రేటెడ్గా ఉండి ధ్యానం చేస్తే పైన ఉన్నటువంటి సహస్రారంలో శక్తి మొత్తం కూడా అనాహతలోకి రావటం అనేది జరుగుతుంది. తర్వాత మన అనాహత చక్ర అనేది శరీరం మొత్తానికి కూడా వచ్చినటువంటి శక్తిని డిస్ట్రిబ్యూట్ చేయటం ఒకటి. రెండోది ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్ అవుతుంది. మనకి శక్తి అనేది అంటే మన హార్ట్ ఏదైతే బ్లడ్ని పంప్ చేస్తుంది శరీరానికి, అంటే అది ఒక రకంగా ఎనర్జీనే పంప్ చేస్తుంది. అలాగే సూక్ష్మమైనటువంటి ఎనర్జీని కూడా మన అనాహత చక్ర అనేది శరీరాన్ని మొత్తానికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి అనాహత చక్ర మీద మనం ధ్యానం చేసినట్లయితే ఈ ఓవర్ యాక్టివేషన్, ముఖ్యంగా ఏంటంటే ఈ అనాహత చక్ర ఓవర్ యాక్టివేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడంటే అక్కడ కూర్చొని కంప్లీట్గా అలా ఉండటం అనేది క్షేమమైనటువంటి విషయం కాదు, కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీలో ఉండటం, లేకపోతే దైవ చింతన కాకుండా వేరే వేరే పనులు, అంటే భూమికి సంబంధించి ఏమైనా గార్డెనింగ్ పనులు కానీ, చెట్లకు సంబంధించిన పనులు కానీ, ఇలాంటి పనులు చేయటం వల్ల కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ కింద చక్రాలకి, అంటే మూలాధార స్వాధిష్టాన చక్రాలకి, కింద చక్రాలకి ఈ పైన ఉన్నటువంటి ఎనర్జీ అనేది డిస్ట్రిబ్యూట్ అవటం అనేది జరుగుతుంది.